అనాదిగా శివుడు శాంతి స్వరూపుడు. కాని ఒక క్షణం ప్రపంచాన్ని కంపించేలా శివుడి కోపం వెలువడింది. ఆ కోపం నుంచి పుట్టిన శక్తే కాళభైరవుడు. శివుడి భైరవ రూపం ఎలా ఉద్భవించిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు దక్షయజ్ఞం జరుగుతుండగా శివుడిని తీవ్రమైన అవమానించడం జరిగింది. సతీదేవి యజ్ఞకుండలో ప్రవేశించడంతో శివుడు తన దివ్య కోపాన్ని అడ్డుకోలేకపోయాడు. ఆ కోపం అంతటి భీకరమైనది. అన్ని లోకాలు వణికిపోయాయి. అప్పుడు శివుడి మూడవ నేత్రం నుంచి ఒక అద్భుతమైన జ్వాల బయటపడింది. ఆ జ్వాల రూపం తీసుకుని చీకటిని చీల్చే శక్తిగా వెలిగింది. కాలాన్ని మింగే ఆ శక్తే భైరవతత్వం. భైరవుడు ప్రత్యక్షమయ్యాడు. ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో పాసం. శిరస్సుల దండ ధరించి అతని ప్రతి అడుగుతో లోకాలు కంపించాయి. పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్ముడికి అహంకారం పెరిగింది. నేనే సృష్టికర్త, నాకంటే ఎవరూ గొప్పవారు లేరు అని అతడు ప్రకటించాడు. ఈ అహంకారాన్ని చూసి శివుడు చిరునవ్వు చిందించాడు. ఆ చిరునవ్వులో భయంకరమైన శక్తి దాగి ఉంది. శివుడు భైరవుడికి ఆజ్ఞ ఇచ్చాడు, అహంకారాన్ని నాశనం చేయి. భైరవుడు క్షణాల్లో బ్రహ్ముడి ఐదవ తలను నరికివేశాడు. దాంతో భైరవుడికి బ్రహ్మహత్య దోషం ఏర్పడింది. ఆ దోషాన్ని పోగొట్టుకునేందుకు భైరవుడు భిక్షాటన వ్రతం ఆచరించాడు. లోకాలన్నింటినీ సంచరిస్తూ చివరికి కాశీకి చేరుకున్నాడు. అక్కడే దోషం తొలగింది. అందుకే కాశీ భైరవుని రాజ్యంగా పరిగణించబడుతుంది. భైరవుడు కేవలం వినాశన శక్తి కాదు, భయాన్ని తొలగించి రక్షణ కలిగించే శివతత్వం. అతడు కాలాన్ని నియంత్రిస్తాడు. ధర్మానికి హాని చేసే వారిని వెంటనే శిక్షిస్తాడు. ఎందరో సన్యాసులకు, యోగులకు రక్షక దేవత. భైరవుడిని పూజించే వారిలో మూడు దోషాలు తొలగుతాయని చెబుతారు. భయం, కర్మబాధ, దృశ్య అదృశ్య శక్తుల ప్రభావం. భైరవుడు కాలాధిపతి కావడంతో రాత్రి 12 నుంచి 3 గంటల మధ్య గల సమయం రౌద్ర శక్తుల సమయం అని శాస్త్రాలు చెబుతాయి. ఈ సమయంలో భైరవుడి తేజస్సు అత్యధికంగా ఉంటుంది. అందుకే ఈ సమయంలో ధ్యానం, నామస్మరణ, భైరవ అష్టకం జపం చేస్తే ప్రత్యేకమైన ఫలితాలు వస్తాయని అంటారు. ఇలా శివుడి కోపం నుంచి పుట్టిన భైరవుడు కోపానికి రూపం కాదు, రక్షణకు రూపం. మనలోని అహంకారాన్ని నాశనం చేసి భయాన్ని తొలగించే శక్తి.